మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచావు దేవా, నీకే స్తోత్రం. అయ్యా, ఇది నాన్న ప్రభా నాయన, మేమందరం చిన్న మందగా చేరి నిన్ను స్తుతించు చూడగానైనా మా ప్రార్థన చేయగా ఆలకించునైనా సహాయం దయచేయండి అయ్యా. గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపము దయతో క్షమించండి. మీ రక్తంతో కడగని నాయన, పరిశుద్ధపరచిన నాయన. నేను, నా భర్త, నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాప దయతో క్షమించండి. ఇది నాన్న ప్రభా, నీ ఇద్దరు బిడ్డల వాక్యాన్ని ప్రకటించబోచుండగా నాయన, ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకో. ఏసయ్యానికే వందనాలు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకున్న ఆయన. మీ పరిశుద్ధాత్మతో శక్తితో నింపండి, బలంతో నింపండి నాయన. అయ్యా, మీరే మాతో మాట్లాడమని, ఈ దిన జీవాహారం మాకు దయచేయమనయ్యా. మమ్మల్ని అందరినీ ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకొని వినగల చెవులు గ్రహించుకునే మనసు మాకు దయచేయండి. వాక్యానుసారంగా మా జీవితాలు సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి. ఈ లోకమాలిన మా కంటకుండా మమ్మల్ని ప్రత్యేకపరచుకునైనా నీ రాకడకు ఎత్తబడే సంఘము మేమందరము చేరి దివారాత్రములు స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని చేయమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 అమ్మా, మీరు అందరూ బాగున్నారా?
దేవుని కృపలో బాగున్నాం.
కృప వల్ల అందరం బాగున్నాం బ్రదర్ గారు.
We are happy sir. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా దేవుని కృప వలన బాగునే ఉన్నాము.
Praise the Lord.
Amen.
హల్లెలూయా. మనము మన సిలువ మన తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ఎవరండి?
తన సిలువను తనెత్తుకుని ఆయనను వెంబడించని వాడు పాత్రుడు కాడు.
ఆయన సిలువను కాదు, ఆయన సిలువని మనం ఎత్తుకొని పోవటం కాదు.
తన సిలువ సిలువను మనం
ఎవరు? అన్నా,
తన సిలువని తాను ఎత్తుకో.
ఆ మన సిలువ, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు వచనం.
లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అలానే మత్తయి పది ముప్పై ఎనిమిది పది ముప్పై ఎనిమిది
మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
ఏంది?
హల్లెలూయా, ఆమేన్.
పడచ్చు, చదవండి.
వినపడింది బ్రదర్? తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
దీని అర్థం ఏంటండి? తన సిలువ నెత్తుకొని,
నన్ను వెంబడించని వాడు
సిలువేమో మన సిలువ, మన సిలువ మనం ఎత్తుకోవాలి. కానీ
మనల్ని మనం ఉపేక్షించుకోవాలి.
ఆయన నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ఎందుకంటే ఈ లోకమంతా వాడి స్వాధీనములో ఉన్నది. మనము మనం మాత్రం
ఆయన స్వాధీనంలో లేము, దేవుని యొక్క స్వాధీనం.
స్వాధీనాలను.
మనం గల గలేషన్స్ గలేషన్స్ ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును
తను పౌలు ఏమంటున్నాడు?
అతిశయించుట. మన మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక.
మన ప్రభు
దాని వలన నాకు
ఆమేన్.
ఆమేన్.
లోకమునకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నామని.
సిలువ వేయ
లోకమునకు నేను
నాకు లోకమునకు
లోకమునకు నేను
లోకమును
నాకు లోకమునకును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను.
వేయబడి ఉన్నాను.
ఆ నేను సిలువ వేయబడి ఉన్నాము. చూడండి, ఎందుకు మీ లోకములో జీవిస్తున్నాము. లోకములో అంటే చాలా ఆశలు ఉన్నాయి లోకములో,
శరీరాశ,
అన్ని శరీరాశ ఇట్లాంటి అన్ని.
నేత్రాశ, జీవపు డంబము.
అంటే మొదటి యోహాను రెండు పదహారు,
రెండు పదహారు
మొదటి యోహాను రెండు పదహారు ప్రకారం శరీరాశ శరీరా
రెండో అధ్యాయం పదహారు.
నేత్రాశ,
లోకములో ఉన్నదంతయు లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
చూసారా? కాబట్టి ఈ లోకములో ఉండేటువంటి నేత్రాశ, శరీరాశ, జీవ ఇవన్నీ ఈ లోకములో ఉన్నాయి, ఈ లోకములో ఉన్నాయి.
జీవపు డంబం
మరి యేసు ప్రభువుని విశ్వసించినటువంటి మనము లోకమునకు మనము సిలువ వేయబడిగా
మనకు లోకం
సిలువ వేయబడి ఉన్నాం.
ఉండాలి.
మనకు లోకము, లోకానికి మనము సిలువ వేయబడి ఉన్నాం.
నాకు లోకము లోకమునకు లోకమునకు నేనును
నేను
లోకము నాకును
సిలువ వేయబడి ఉన్నాం.
ఉన్నాము. సిలువ వేయబడి ఉండాలి అంటే వాటన్నిటి గూర్చి మనము దగ్గర కూడా రానికూడదు. మన ఏ ఒక్క విషయము కూడా మనము వాటికి లోబడి ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
గలతీ ఐదు ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఆ క్రీస్తు యేసు
క్రీస్తు యేసు సంబంధులు క్రీస్తు యేసు సంబంధులు శరీర శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్.
మనం ఏం చేయాలి? లోకమునకు మనము, మనము లోకానికి సిలువ
సిలువ వేయబడి
సిలువ వేయబడ్డాం.
వారమని ఉండాలి. అంటే నేత్రాశ, శరీరాశ,
శరీరాశ, జీవపు డంబము.
జీవపు డంబము.
మనం పరిశీలన చేసుకోవలసిన అవసరం ఉంది ఉంది. కళ్ళ కళ్ళతో చూసినట్టు అన్ని కావాలని ఆశ కలుగుతుందా? శరీరాశ కలుగుతుందా? జీవపుడము కలుగుతుందా? ఈ ఈ లక్షణాలలో ఏ ఒక్క లక్షణమైనా మనలో ఉండినట్టయితే సిలువ వేసేటువంటి సాధ్యపడదు. అవునా కదా?
అవును.
మనం అన్నీ కూడా దూరముగా ఉంచాలి. ప్రతి ఒక్క విషయాన్ని చాలా దూరంగా ఉంచాలి. ఇది లోకమును, లోకము మనకి
సిలువ వేయబడి
సిలువ వేయబడి
సిలువ వేయబడి
అని చెప్పగలిగినటువంటి వారుగా ఉండాలి. క్రీస్తు యేసు సంబంధాలంట మనమంతా క్రీస్తు యేసు
సంబంధులు.
సంబంధులు.
మనము
శరీరమును దాని ఇచ్చలను.
ఆ సంబంధం మనము శరీరమును, శరీరము కావాలి మూడు దేనికి? నేత్రాశ, శరీరాశ, జీవపు
జీవపు డంబము. జీవపు డంబము.
శరీరానికి. ఇవన్నీ శరీర సంబంధమైనవి, శరీర శరీర సంబంధమైనటువంటి విషయాలు. కానీ మనము ఎవరము? ఆత్మ సంబంధమైన వారు.
సంబంధమైన వారు.
హల్లెలూయా. మనము ఆత్మ సంబంధమైన వారము.
ఆమేన్.
శరీరం మనం సిలువ వేయాలి.
కారా? మీరు ఆత్మ సంబంధులు కారా?
మేము ఆత్మ
సంబంధులమే.
సంబంధాలు.
అవును, ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో
దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి.
సిలువ వేసి ఉన్నారు.
ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేస్తున్నారు.
సిలువ వేసి ఉన్నాము.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాటన్నిటి మనం దూరపరుచుకున్నాము. ఈ శరీరము దానికి సంబంధించిన అన్ని కూడా దూరపరుచుకున్నాము. మనము ఆత్మ సంబంధమైన వారి వారుగా ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా.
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 తర్వాత రోమా ఆరు ఆరు వచ్చిన.
ఏమనగా మనమింకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్థకమగునట్లు,
ఎందుకంటే మనము
పాపమునకు
పాపమునకు దాసులు కాకుండునట్లు,
కాకుండా
మనము దాసులము కాము. ఉమ్.
పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
ఆమేన్.
ఆమేన్. మన ప్రాచీన
ఆమేన్.
ప్రాచీన స్వభావం అంటే ప్రాచీన పురుషుడు.
స్వభావము ఆ, ఆయనతో
సిలువ వేయబడి
యాక్చువల్గా సిలువ వేయబడింది ఎవరు?
ప్రభు.
ప్రభు అయిన
యేసుక్రీస్తు ప్రభువు.
అవును.
అవును.
ఆ, ఆయన మన ప్రాచీన స్వభావమున కొరకు తప్ అనుభవించిన వాని వలె ఆయన క్షమాపణ అన్ని కూడా అను మనకి అనుగ్రహించారు.
ఆయన
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ప్రాచీన స్వభావము మనం చేసి మనము ప్రాచీన స్వభావం
మనకుంది ప్రాచీన స్వభావము, దాన్ని ఆయన సిలువ.
ఆయన ఆయన ఈ స్వభావమునన్ని కలిసి ఆయన ఆయన సిలువ వేయబడబలెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీవు ప్రతి విషయమును ఆయన కూడా నీవు కూడా ఉన్నారు కనుక నీవు ఇప్పుడు ఏం చేయాలి? నీ యొక్క సిలువను ఎత్తుకొని ఆయన
ఆయన వెంబడించాలి.
ఆయన వెంబడించాలి.
చాలు. ఆమేన్.
నా సిలువనెత్తుకుని నేను వెంబడించాలి.
మొట్టమొదట కొరింథీ ఒకటి కొరింథీ ఒకటి ఇరవై మూడు వచనం.
ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. యూదులు సూచక క్రియలను చెయ్యమని అడుగుచున్నారు. అదేనా బ్రదర్?
ఒకటి
ఇరవై మూడు ఆంటీ.
ఇరవై మూడు.
ఇరవై మూడు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ఆ ఇక మేము ఇప్పుడు మన కోసము మన కోసం ఏం చేశాడు ఆయన? మన ప్రాచీన స్వభావాన్ని కూడా ఆయన ఏం చేశాడు?
సిలువ వేశారు. సిలువ వేశారు.
సిలువ మోసి ఉన్నాడు.
ఆయన సిలువను ఇప్పుడు ప్రజలందరికీ చెప్తున్నాము. కాబట్టి ఇప్పుడు మేము సిలువ వేయబడిన యేసుక్రీస్తుని ప్రకటించుచున్నాము.
క్రీస్తును ప్రకటించుచున్నాము.
ఆమేన్. హల్లెలూయా.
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 కాబట్టి ఆయన మన కోసం సిలువ వేయబడ్డాడు. మన ప్రాచీన స్వభావము తీసివేయటానికి ఆయన సిలువ వేయబడ్డాడు. కనుక సిలువ వేయబడిన యేసుక్రీస్తుని మేము ప్రకటించుతున్నాము.
ప్రకటించుకున్నాము.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కొలసీయులు కొలసీయులు ఒకటి ఇరవై
ఒకటి ఇరవై.
ఇరవై.
ఆ, ఆయన యందు సర్వ పరిపూ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలనని తండ్రికి అభిష్టమాయెను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సిలువ రక్తము చేత సంధి చేస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
సమస్తాన్ని కూడా సంధి చేశారు.
ఆయన ద్వారా తనతో సమా
సమాధానపరచు
సమాధానపరచు
సమాధాన పరచుకొనవలెను.
తండ్రికి అభీష్టమాయ.
అభిష్టమాయెను.
ఎవరికండి?
తండ్రికి.
ప్రభు అయిన యేసుక్రీస్తుకి.
ప్రభువైన యేసుక్రీస్తు.
ఇంతకు ముందు యేసు ప్రభు ఆ, ఎవరికి స్- స్- ఉమ్, ప్రాణం అర్పించాడు అంటే కొంతమంది కొన్ని రకాలుగా భయంకరంగా చెప్పారు.
తండ్రి
ఆయన తన ప్రాణము అర్పించినది తనతో సమాధానపరుచు కొనవలని ఎవరికి? తండ్రి యొక్క అభీష్టము.
ఇష్టమాయెను.
ప్రభు చచ్చిపోయింది ఎవరి కొరకు? ఎక్- ఎక్కడ ప్రభు యేసుక్రీస్తు ఎవరికి చచ్చిపోయింది? తండ్రికి.
తండ్రికి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి తండ్రికి అభీష్టమాయను. ఆయన మొత్తము భూమి మీద ఉన్నటువంటివి కానీ, పరలోకములో ఉన్నవి కానీ, మరి ఇక ఏమైనా కానీ,
సమస్తమును సమస్తమును
సమస్తము కూడా
సమస్తమును
తండ్రితో తండ్రితో సమాధానపరచు
కేవలము సిలువ రక్తము చేత,
తనతో సమాధానం
సిలువ రక్తము చేత సంధి చేస్తుండు.
తండ్రికి
సంధి చేసి ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెనని
తండ్రికి
తండ్రి అభి
తండ్రికి అభిష్టం.
అభిష్టమాయెను.
అభిష్టమైన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
కొలస్సీ రెండు పద్నాలుగు, కొలస్సీ రెండు పద్నాలుగు పద్నాలుగు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకపోవుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు విధిరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేతి వ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను.
ఉమ్.
ఆమేన్.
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 అపరాధములు, పాపములు, శాపములు, మరణము ఇవన్నీ కూడా
అపరాధములు
చూడండి, మన మీద రుణముగాను
పడకుండా అడ్డము లేకుండా మనకు.
ఎందుకంటే
మనకు
విరోధముగా
తుడిచివేశాడు దాని చేయి
విరోధముగాను ఆ
పత్రమును
చేతి
వ్రతము పత్రమును పత్రమును
పత్రమును మేకులతో సిలువ కొట్టి
మేకులతో సిలువ కొట్టి
సిలువ కొట్టి
సిలువ కొట్టివేసి దాన్ని చేవ్రాతను తుడిచివేసి
దాని మీద చేవ్రాతను తుడిచివేసి
చేయి వ్రాతను తుడిచివేసి
మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి
అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి ఎత్తివేసి
లేకుండా దానిని ఎత్తివేసి
ఎత్తివేసి మన అపరాధాలన్నిటినీ క్షమించి
మన అపరాధములన్నింటినీ క్షమించి
మన పాపము, శాపము, ధర మరణము వీటన్నిటి కూడా క్షమాపణ చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి మనము లోకముతో సిలువ వేయబడినటువంటి వారముగా, మనము లోకమునకు లోకానికి మనము సిలువ వేయబడినటువంటి వారుగా మనం తయారవ్వాలి. అంటే నేత్రాశ, శరీరాశ చూపడం అనేటువంటి మనకి ఏమాత్రం మనలో ఉండటానికి వీలు
లేదు.
లేదు.
లేదు. క్రీస్తు యేసు సంబంధాలంతా కూడా ఈ శరీరము, దాని కోరికలు, దానికి ఇచ్చ అన్నిటినీ కూడా ఏం చేస్తారు? దురాశ
సిలువ
సిలువ వేయాలి, సిలువ వేయాలి.
సిలువ వేసి సిలువ వేసి. కాబట్టి యేసు మన ప్రాణము, మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడింది. అవునా కదా?
అవును.
అవును.
అవును,
ఆ కనుక మేము సిలువ వేయబడిన క్రీస్తు యేసును
ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
మేము సిలువ వేయబడిన యేసుక్రీస్తుని
ప్రకటించు
ప్రకటించుతున్నాము.
చేస్తున్నాము. ఎందుకంటే సిలువ రక్తము చేత సందు చేసి ఆయన కూడా తనతో సమాధానం పరుచుకున్నానని తండ్రి.
తండ్రి అవి అభిష్టం.
తండ్రికి అభిష్టమాయెను.
మరి మన మీద రుణముగానున్నట్టు మనకు విరోధముగానుండిన పత్రమును మేకులతో సిలువ
కొట్టివేసి దాని చేవ్రాతను తుడిచివేసి అడ్డం లేకుండా
మీద తుడిచివేసి
మనకు అడ్డం లేకుండా దానిని
వేసి
ఎత్తివేశాడు, ఎత్తివేసి అపరాధములన్నీ క్షమించాడు.
అపరాధములన్నింటినీ క్షమించి ఆయన కూడా
తర్వాత మనల్ని జీవింపజేశాడు, ఆయనతో పాటు జీవింపజేశాడు.
కాబట్టి పాపము, శాపము, మరణము ఇట్లాంటి ఇవన్నీ శరీ నేత్రాశ, శరీరాశ, జోడు ఇవన్నీ కూడా మనకి తొలగించుకోవాలి.
దొంగ
పాపము, శాపము, మరణమేమో ఆయన తీసేస్తుంది. నేత్రాశ, శరీరాశ చూడడం ఎవరి దగ్గర ఉన్నాయి?
మన దగ్గర ఉన్నాయి, తీసేసుకోవాలి.
అందరు
నువ్వు విడిచిపెట్టాలి. అర్థమైందా?
అర్థమైంది.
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 ఆయన క్షమించేది ఏమిటంటే పాపము, శాపము, మరణము ఇవన్నీ ఎవరు క్షమిస్తాడు?
ప్రభు
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు.
క్రీస్తు ప్రభువు
క్షమిస్తాడు.
ఆమేన్.
అవును, క్షమించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
పశ్చాత్తాపడి అడిగినప్పుడు క్షమిస్తాడు.
హల్లెలూయా.
కానీ నేత్రాశ, శరీరాశ చెప్పడము
అవి మనలో ఉంటాయి, మనమే
అది నీలో ఉన్నాయి, నువ్వు చనిపోతావు.
నాలో ఉంది.
ఆమేన్, హల్లెలూయా.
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 అప్పుడు నువ్వు సిలువ వేయబడిన క్రీస్తు యేసును ప్రకటించగలవు.
Hallelujah.
ప్రకటించు.
ఇవి తీసేసుకొని ఆ విషయంలో ఆ విషయంలో చచ్చిపోయినా నీవు నీవు వీటి విషయంలో చచ్చిపోయినటువంటి వాడివైతే నీవు సిలువ వేయబడిన క్రీస్తు ప్రకటన
సిలువను ఎత్తుకున్నట్లే.
ప్రకటించు.
చేయగలవాడువు. ఆమేన్.
ఎత్తుకున్నట్లే.
హల్లెలూయా.
ఆమేన్.
ఎంతమంది ఎంతమంది ఉన్నారు.
హల్లెలూయా.
శత్రు అనేక మంది అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
అవును.
టైం అయిపోయింది. ఫిలిప్పీ మూడు పది పద్దెనిమిది. అనేకులు క్రీస్తు క్రీస్తు శిలు సిలువకు శత్రువులుగా నిలుచుచున్నారు. కాబట్టి
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతం,
ఆమేన్.
ఆమేన్.
కడిపే వారికి దేవుడు.
తొందరపడకూడదు. వారితో కలిసి జీవించే విషయం జీవించే వాళ్ళు కాకూడదు. మనము సిలువ వేయబడినటువంటి వారముగా ఉండాలి. క్రీస్తు యేసు సిలువకు వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు మనము యేసుక్రీస్తు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు.
కాడు అని చెప్పాడు. కనుక మనము ప్రభు యేసుక్రీస్తుని గురించి ప్రకటన చేయవలసినది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఉన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ మా ప్రభువా, నీ వాక్యము మాకు అందించుము నాయన. నా తండ్రి, మా మా యొక్క సిలువనెత్తుకొని నిన్ను వెంబడింపాలి. అవును తండ్రి, సహాయము చేయము నాయన. లోకమును మేము సిలువ వేయాలి. ఈ లోకం మాకు అవసరం లేదు,
లోకమునకు మేము మాకు లోకం
సంబంధం లేదు. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడములు మాకు అవసరం లేదు. వాటన్నిటి తీసివేయి నాయన. మేమైతే సిలువ వేయబడిన యేసుక్రీస్తును ప్రకటించగలిగిన శక్తి మాకు ఇయ్యమని, యేసు మా ప్రభువా మాకు శక్తి అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఎంత పాపి.